చూస్తున్నాం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర రంగరంగ వైభవంగా కొనసాగుతోంది. అమ్మవారికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనం సమర్పించారు. సమృద్ధిగా వర్షాలు పడి రైతులు ప్రజలు సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రార్థించినట్లుగా మంత్రి పొన్నం చెప్పారు. ఇక భక్తుల కోలాహలం అయితే కొనసాగుతోంది. ఈ తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ కట్టారు. ఇక అక్కడి నుంచి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ గౌతమి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, ఎలా ఉంది అక్కడ పరిస్థితి? అలాగే పొద్దు పొద్దున్నే చక్కగా పడతులందరూ కూడా చాలా చక్కగా తయారై వచ్చినట్టున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఏర్పాట్లు ఎలా చేశారు? ఏమంటూ ఉన్నారు భక్తులు?
రమణ, ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గరనైతే భక్తుల రద్దీ ఉదయం నుండే ప్రారంభమైంది. ఉదయం 4 గంటల నుండి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే భక్తులు పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది. అయితే పెద్ద పెద్దగా బారిగేట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బోనం సమర్పించే మహిళలకు ఒక క్యూ పద్ధతిలో వెళ్లే విధంగా ఒకవైపుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక దర్శనం కోసం మాత్రమే వచ్చిన భక్తులకి ఇంకో క్యూ పద్ధతిలో వెళ్లే విధంగానైతే ఇంకో వైపుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే బోనాలు తీసుకొని వచ్చే మహిళలు అయితే ఉదయం 4 గంటల నుండే బోనాలు సమర్పించడానికి ప్రారంభమైనట్లుగానైతే మనకు తెలుస్తుంది. ఉదయం పొన్నం ప్రభాకర్ వచ్చి అమ్మవారికి బంగారు బోనం సమర్పించిన తర్వాత ఇక్కడ పూజనైతే నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ బోనం తీసుకువెళ్లే మహిళల దగ్గర అయితే ఉన్నాము. అయితే వీరిని అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుండి వస్తున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి. నమస్తే అండి, ఎక్కడి నుండి వస్తున్నారు మీరు?
కవాడిగూడ నుంచి వస్తున్నాము.
ప్రతిసారి వస్తుంటారా అమ్మవారికి బోనం సమర్పించడానికి?
ఎవ్రీ టైం వస్తూ ఉంటాం.
సో ఇక్కడ ఎందుకని అమ్మవారిని ఎక్కువగా కొలుస్తుంటారు? అయితే ఈ రోజు
అమ్మవారు మంచిగా చూస్తుంది కాబట్టి కొలుస్తున్నాం అమ్మ. చాలా ఏండ్లాయే మాకు, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని ఏండ్ల నుంచి అమ్మవారిని కొలుచుకుంటాము. అమ్మవారు సంతోషంగా చూస్తుంది, వస్తాం. కవాడిగూడకెళ్ళి వస్తున్నాం, చాలా ఏళ్ళకి వస్తున్నాం.
మీరు ఎక్కడ నుండి వస్తున్నారమ్మా?
ఇక్కడే పక్కనే ఉంటామండి.
ఎలా ఉన్నాయి అమ్మవారి ఏర్పాట్లు ఇక్కడ?
చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే అన్ని బాగానే ఉన్నాయి అరేంజ్మెంట్స్. కొంచెం పబ్లిక్ ఎక్కువ అయినప్పుడే ఇంకా ప్రాబ్లం అవుతుంది, కానీ ఇప్పటికైతే బాగానే ఉంది అంతా.
ఉదయం పూట కదా రద్దీ ఎక్కువగా ఉన్నదా లేకపోతే దర్శనం సాఫీగానే సాగుతుందా?
సాఫీగానే సాగుతుంది.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
సేమ్ సికింద్రాబాద్ లోకల్, ఇక్కడే ఉంటాం.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
సేమ్ ఫ్యామిలీ. సేమ్ ఫ్యామిలీ అండి.
Same family. So కుటుంబ సపరివార సమేతంగానైతే అమ్మవారికి బాలాజీ నగర్.
బాలాజీ నగర్లో ఉంటాం.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
మస్తుంటాయమ్మా, ఎప్పుడు వస్తాము, ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. బాగుంటాయి బోనాలు,
జాతరకి వివిధ ప్రాంతాల నుండి వస్తుంటారు కదా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మస్తు ఉంటాయి, బాగుంటాయి.
We are from Balaji Nagar.
Balaji Nagar.
మేము ఇక్కడే ఉంటాము, చాలా బాగుంటది. ఇప్పుడు
మంచిగా వచ్చింది అమ్మ, సంవత్సరానికి ఒకసారి మంచిగా అవుతుంది, మంచిగా వచ్చింది.
అమ్మవారికి ఇక్కడ మొక్కులు చెల్లించుకున్నట్లయితే తమకెంతో మంచి జరుగుతుందన్న ఒక ఆశతోనైతే అమ్మవారికి బోనం సమర్పించడానికి రావడం జరిగింది. అయితే ఉదయం పూట నుండి భక్తుల రద్దీ ఇక్కడ విపరీతంగానే ఉంది. అయితే ఆలయ సిబ్బంది కూడా భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికైతే భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ విద్యార్థులతో పాటు వాలంటీర్ వ్యవస్థ కూడా సక్రమంగా జరిగే విధంగా మరియు ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు ఆలయాన్ని ఎంత బాగా అలంకరించారు అని. దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకి ఎంతో కన్నుల విందుగా ఉండే విధంగానైతే ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి కూడా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక క్యూ పద్ధతిలో వెళ్లి దర్శనం చేసుకునే విధంగా, ఇంకో వైపుగా అమ్మవారికి బోనం సమర్పించే విధంగా ఒకవైపు ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఒకవేళ భక్తులకి ఇక్కడ ఏమైనా అస్వస్థతకి గురైనట్లయితే మెడికల్ సిబ్బందిని కూడా ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. మరి ఈ తొక్కిసలాట ఏమీ జరగకుండా ఉండడానికి మంచిగా సాఫీగా దర్శనం అవ్వడానికి అయితే భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే అమ్మవారి దర్శనానికి అయితే ఉదయం నుండి ఎక్కువ భక్తులు అయితే రావడం జరుగుతుంది. అందుకోసమని ఆలయ సిబ్బంది గాని మరియు భద్రతా సిబ్బంది కూడా అప్రమత్తమై ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే అమ్మవారికి బోనం సమర్పించడానికి చాలా మంది బెల్లం శాఖ, పెరుగన్నం ఒక్కొక్క బోనం ఇక్కడ సమర్పించడానికి భారీగానే భక్తులైతే రావడం జరుగుతుంది. అయితే VIP కోటాలో వచ్చే వారికి అయితే ఒక ప్రధాన గేట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మిగతా రెండు గేట్ల వైపు నుండి అయితే సాధారణంగా దర్శనం చేసుకోవాల్సిన భక్తులకి ఒక వైపుగా మరియు బోనం సమర్పించే వారికి ఒక వైపుగా ఒక క్యూ పద్ధతిలో వెళ్లే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం భక్తులందరూ ఒక వైపుగా మహిళలందరూ బోనం తీసుకొని అమ్మవారికి సమర్పించడానికి అయితే ఇటువైపుగా వెళ్తున్నారు. అయితే ఏర్పాట్లు అయితే ఘనంగానే నిర్వహించడం జరిగింది. ప్రతిసారి కంటే ఈ ఏడు ఘనంగా నిర్వహిస్తున్నారు అని చెప్పేసి భక్తులు అయితే తెలియజేస్తున్నారు. మీరు దర్శనం కోసం వచ్చామరమ్మా?
అవును మేడం, మేము ఇక్కడ బోయిగూడెం నుంచి అండి.
ఎక్కడ నుండి వచ్చారు?
బోయిగూడెం నుంచి ఉప్పలమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి
మీరెప్పుడు
రోజు వస్తూనే ఉంటాం.
వివిధ ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి భక్తులు వచ్చే విధంగానైతే ప్రభుత్వం ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకంగా బస్సులు కూడా నియమించడం జరిగింది. అయితే ఆలయం ముందు దగ్గర నుంచి దర్శనం వచ్చే వరకు కూడా మధ్యలో ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి అయితే భద్రతా సిబ్బంది క్యూ పద్ధతిలో వాళ్ళని అయితే ఇక్కడికి పంపిస్తూ ఉన్నారు. నమస్తే అమ్మ, ఎక్కడ నుండి వచ్చారు?
లాలాపేట నుంచి వచ్చాం. లాలాపేట.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
ఇప్పుడే వస్తున్నాం.
చాలా బాగుంది.
వస్తుంటారా? ఇప్పుడే వచ్చారా?
20 సంవత్సరాల నుండి వస్తాం మేము.
20 సంవత్సరాల నుండి.
మా అమ్మ వాళ్ళు వచ్చిండ్రు, మా అమ్మ వాళ్ళ తర్వాత మేము వచ్చినాం, మా తర్వాత మా కోడళ్ళు వస్తారు, బిడ్డలు మన్మరాళ్ళు కూడా వస్తారు.
లాలాపేట్. సో చూడొచ్చు బోనం ఎంత బాగా డెకరేట్ చేసి తీసుకొచ్చారు. అయితే కొన్ని వందల ఏళ్ల చరిత్ర గల ఉజ్జయిని మహంకాళి ఆలయానికి వంశపార్యం పరంగా కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఒకానొక సమయంలో నుండి ఎవరైతే వంశపార్యం పరంగా అమ్మవారిని పూజించడం, బోనం చేయడం, సమర్పించడం లాంటివి ప్రారంభించారో అప్పటి నుండి కూడా వాళ్ళ వారసులు కూడా అలాగే అమ్మవారికి బోనం సమర్పించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆ ప్రతిసారి అమ్మవారికి ఇలాగే బోనం సమర్పిస్తారని అయితే భక్తులు తెలియజేస్తున్నారు. నమస్తే అమ్మ, ఎక్కడి నుండి వచ్చారు?
బన్సీలాల్పేట్.
ప్రతిసారి వస్తుంటారా అమ్మవారికి బోనం సమర్పించడానికి?
ప్రతిసారి వస్తాం. 20 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి నుంచి.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి. ఈసారి ఇంకా బాగున్నాయి, ఇంకా బాగుందా?
జాతర మంచిగా జరుగుతుందంటారా?
చాలా బాగా జరుగుతుంది.
మేము కూడా సికింద్రాబాద్, ఒకటే ఫ్యామిలీ.
సో చూసారు కదా, 20 ఏళ్ల నుండిగా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే భక్తులు ఎంతో ఆరాటంగా ఉన్నారు. అయితే గత వాళ్ళ వంశం మొత్తం కూడా అమ్మవారికి బోనం సమర్పించడానికి ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తారని తెలియజేస్తున్నారు. చాలా మంది మహిళలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే అండి, ఎక్కడ నుండి వచ్చారు?
ఫతేనగర్. ఫతేనగర్.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
బాగున్నాయి.
భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము, 10-12 ఇయర్స్ అవుతుంది.
మీరు ఎక్కడ నుండి?
ఫతేనగర్.
ఎలా ఉన్నాయి ఇక్కడ భద్రత?
బాగున్నాయి అన్ని.
మంచిగా సాఫీగా సాగేటట్టే ఉంది దర్శనం. మీరు ఎక్కడ నుండి వచ్చారు?
ముగ్గురు ఒకటే అండి.
సో అమ్మవారికి బోనం సమర్పించడానికి చాలా మంది భక్తులు ఇక్కడ రావడం జరిగింది. మీరు ఎక్కడ నుండి వచ్చారు?
బోయిన్పల్లి. బోయిన్పల్లి.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి? ఎప్పటి నుండి వస్తున్నారు?
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ అమ్మవారికే బోనం ఎక్కిస్తాం.
30 ఏళ్ళ నుండి వస్తున్నారా? మీరేనా బోనం? మీరు ఎప్పటి నుండి వస్తున్నారు?
మేము కవాడిగూడకైనా వస్తున్నామమ్మా. 35 సంవత్సరాల నుంచి వస్తున్నాం. 35 సంవత్సరాల నుంచి బోనం చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ ఎలా ఉన్నాయి భద్రతా ఏర్పాట్లు?
ఇక్కడ అంత బాగున్నది అని గుడి వెనకాల మేము రిటర్న్ పోతాం కదా, అక్కడ అంత బాగుండదమ్మా ప్రతిసారి. ఇక్కడ ముంగట చాలా బాగుంది. మేము మళ్ళీ గుడి వెనక పోతాం కదా, అక్కడ బాగుండదు.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
కవాడిగూడ నుంచి.
ఎలా ఉన్నాయి ఇక్కడ
మంచిగానే అవుతుంది. ఎవ్రీ ఇయర్ మంచిగానే అవుతుంది.
ఎవ్రీ ఇయర్ మంచిగా
మంచిగానే అవుతుంది.
మీరు ఎక్కడ నుండి వచ్చారండి?
మాది ఇక్కడే.
ఇక్కడేనా? ఎప్పటి నుండి వస్తున్నారు?
అమ్మవారికి బోనం సమర్పించడానికి 7 ఇయర్స్ నుండి వస్తున్నారు.
సిన్స్ 7 ఇయర్స్. అంతకుముందు మా మమ్మీ వాళ్ళు 25 ఇయర్స్.
ఎలా ఉన్నాయి ఇప్పుడు ఈసారి ఏర్పాట్లు ఎలా జరిగాయి?
బాగానే జరుగుతుంది, మంచిగా జరుగుతుంది,
మంచిగా జరుగుతుంది.
సో మొత్తం కుటుంబం అంతా వచ్చిందా?
అందరం వచ్చినాం. కోయిగూర అన్నం పెడతాము మంకళ్ళమ్మకు, స్వీట్ అన్నం ఏమో పోషమ్మకు. అంతా హ్యాపీగా ఉంది.
అమ్మవారిని దర్శించుకోవడానికి, పూజించుకోవడానికి అయితే కుటుంబ సపరివారంగా భక్తులు రావడం జరుగుతుంది. అయితే వాళ్ళు చాలా చిన్నప్పటి నుండి అమ్మవారిని కొలుస్తున్న వారు ఉన్నారు. మరియు 30 సంవత్సరాలు దాటిన వారు, 30 సంవత్సరాల నుండి కూడా అమ్మవారిని పూజిస్తున్న వారు ఉన్నారు. ఒక సాంప్రదాయబద్ధంగా మరియు వంశపారంపర్యంగా కూడా అమ్మవారిని కొలుస్తూ ఇక్కడైతే పూజ చేస్తూ ఉన్నారని భక్తులైతే తెలియజేస్తున్నారు. అయితే భద్రతా ఏర్పాట్లు కూడా ఈసారి ఘనంగా నిర్వహించారని ఒక పద్ధతి ప్రకారంగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేసినట్టుగానైతే భక్తులు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
ఇక్కడనే పక్కకే బస్.
ఎలా ఉన్నాయి సార్ భద్రతా ఏర్పాట్లు?
బాగుంది, చాలా స్ట్రిక్ట్ గా ఉంది.
చాలా స్ట్రిక్ట్ గా ఉంది. మీరు ఎక్కడ నుండి?
మేము గోల్కొండ నుంచి వచ్చామండి. గోల్కొండ కమిటీ మెంబర్స్ ఇంకా గోల్కొండ మా చైర్మన్ వారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చాము అమ్మవారికి ఇక్కడ.
సో ఈసారి ఆలయ సిబ్బంది అయితే భద్రతా ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తుంది. ఒక క్యూ పద్ధతిలో వెళ్లే విధంగా మరియు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలాగానైతే ఈ ఏర్పాట్లు చేసినట్లుగానైతే భక్తుల ద్వారా సమాచారం.